నియోజకవర్గాలకు సంబంధించి. ఇక kavita పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును,
ఈమె ఇక లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి ఢిల్లీలో ఉంటే ఇంతవరకు బెయిల్ అయితే రాలే. సో తాజాగా కూడా మళ్ళీ బెయిల్ రాలేదు, కొట్టేస్తున్నారు.
చాలాసార్లు బెయిల్ అప్లికేషన్ పెట్టుకుని కూడా మొత్తం కొట్టేస్తూ వస్తుంది. ఎన్నికల టైంలో ఆమె ఏమైనా బయటకు వస్తాయేమో అనుకున్నా కానీ మొత్తానికి బీజేపీ
ఈడీ వాదన ఒకటే, మొత్తం లిక్కర్ దందాలే ఈమెదే అసలు పాత్ర, అరవింద్ కేజ్రీవాల్ కాదు, మనీష్ sisodiya కాదు.
అసలు ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చిందే ఈమె.
తెలంగాణ నుంచి ఈమె ఆ ఢిల్లీలో వాళ్ళ పని వాళ్ళు సజావుగా చేసుకుంటూ పోతుంటే వాళ్ళని ఈ కేసులోకి ఇన్వాల్వ్ చేసి సౌత్ గ్రూప్ను ఒకటి తెచ్చి వాళ్ళకి లేని ఆశలు కల్పించి ఐడియాస్ ఇచ్చి మొత్తం కింగ్ పిన్ అన్నారు డైరెక్ట్గా నేషనల్ మీడియాలో.
అవును, లేనిపోని ఐడియాస్ వాళ్ళకి ఇచ్చేసింది. ఇప్పుడు ఆమె బయటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అన్ని ఆధారాలను తారుమారు చేస్తుంది.
అన్ని లిక్కర్ స్కామ్ కేసు అంటేనే kavita కడిగిన ముత్యం వస్తుంది అని వీళ్ళు చెప్తున్నారు.
ఏ ఒక్క
కడిగిన ముత్యాలు ఏం లేవు ఈడ, మొత్తం సూత్రధారి, మూల కీలక సూత్రధారి ఆమెనే.
అక్కడ
అంటే రేపు ఈ లిక్కర్ స్కామ్ కేసు ఫైనల్ హియరింగ్కి వచ్చిన తర్వాత ఎక్కువ శిక్ష పడబోయేది కూడా కవితకే అనేది మనకు ఏ వన్గా కూడా అవుతుంది భవిష్యత్తులో.
ఏ వన్గా ఆమె ఉండబోతుంది అనేది వార్తలు వస్తుంది.
సో కాబట్టి ఆమెనే కింగ్ పిన్ అంటున్నారు కాబట్టి ఇక ఈసారి కూడా మరోసారి బెయిల్ రాలేదు, కవితకు బెయిల్ రాలే. ఈడీ సిబిఐ కేసుల్లో మళ్ళీ కోర్టు తిరస్కరణ. ఢిల్లీ మద్యం కేసులో ఆమె కీలక పాత్ర, డబ్బు సేకరించి ఆప్కి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. న్యాయమూర్తి కావేరి బవేజా వ్యాఖ్యలు. ఆదేశాల్లో ఏపీ సీఎం జగన్, కేంద్ర మాజీ మంత్రి చిదంబరం బెయిల్ పిటిషన్ల ప్రస్తావన. నేటితో ముగియనున్న kavita జ్యుడిషియల్ కస్టడీ. సో డైరెక్ట్గా న్యాయమూర్తి కావేరి బవేజా అనేట ఆమెనే ఏమంటుందంటే ఢిల్లీ మద్యం కేసులో ఆమెదే కీలక పాత్ర, డబ్బులు సేకరించి ఆప్కి ఇచ్చినట్టుగా తెలుస్తుందని న్యాయ జడ్జి అన్నది.
అంతే, వీళ్ళందరూ సౌత్ గ్రూప్ ఏకీభవించేసరి.
సో ఇక మొత్తానికి ఈడీ వాదంతో వాళ్ళు ఏకీభవిస్తున్నారు.
ఈ ప్రస్తావన గతంలో C M Jagan, A P C M Jagan సంబంధించిన కేసులో ఆయనకు బెయిల్ వచ్చింది. ప్రస్తుతం ఆయన బెయిల్ మీదే ఉన్నాడు, ఆయన కూడా కేసులు నడుస్తూ ఉన్నాయి.
అవును
ఆయనతో పాటుగా మాజీ కేంద్ర మంత్రి చిదంబరం బెయిల్ విషయంలో ప్రస్తావించినప్పటికీ ఏం చెప్పినా అక్కడ ఎలాంటి kavita ఎలాంటి సమాధానం చెప్పినా kavita లాయర్లు ఏం మాట్లాడినా కూడా బెయిల్ మాత్రం అసలు ఇవ్వనే ఇవ్వలేదు కోర్టు.
ఇస్తలేదు.
ఇంకా కేజ్రీవాల్ కూడా జైల్లోనే ఉన్నాడు, సంబంధించి ఢిల్లీ సీఎం ఆయన పరిస్థితి కూడా. కేజ్రీవాల్ పై ఎన్ఐఏ దర్యాప్తు చేయించండి సిఫారసు చేసిన ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్. ఉగ్రవాద ఉగ్రవాది విడుదలకు ఖలిస్తానీ సంస్థ నుంచి నిధులు తీసుకున్నట్టు ఆరోపణలు కేంద్ర హోంశాఖకు లేఖ రాసిన ఎల్జీ. ఇక వీళ్ళకి మొదటి నుంచి మనం చూస్తున్నాం ఈ లెఫ్టినెంట్ గవర్నర్కి కేజ్రీవాల్కి అస్సలే పడట్లేదు. ఈ కే ఢిల్లీ మీద కేంద్రం పెత్తనం చాలా పెరిగిపోతుంది చాలాసార్లు, చాలా అధికారులను కూడా వాళ్ళ చేతిలో తీసుకుంటే అధికారుల మార్పిడి, అధికారుల స్థానచలనం విషయంలో కూడా లెఫ్టినెంట్ గవర్నర్కే ఎక్కువ అధికారులు ఇస్తూ గతంలో బీజేపీ నిర్ణయాలు కూడా తీసుకుంది.
అవును.
ఇప్పుడు తాజాగా ఢిల్లీలో ఉగ్రవాదులు ఉంటే వాళ్ళ విడుదల చేయడానికి ఖలిస్తానీ సంస్థ నుంచి డబ్బులు తీసుకుంది ఆమ్ ఆద్మీ పార్టీ. కాబట్టి ఎన్ఐఏ కిందికి తీసుకు